నిన్న భట్టి విక్రమార్క గారు కూడా చాలా విలువలు లేకుండా స్థాయికి దిగజార్చుకొని నిన్న భట్టి గారు మాట్లాడారు. నాకేమో ఆయనంటే కొంత గౌరవం ఉండేది, ఎందుకంటే పోయినసారి సెషన్లో అసెంబ్లీలో కూడా ఉండేవాడు. నేను శాసనసభ వ్యవహారాల మంత్రిగా ఉన్నప్పుడు కూడా వారు సిఎల్పి నాయకుడిగా అసెంబ్లీలో చూశాను. కొద్దో గొప్ప విలువలు ఉన్నాయని అనుకునేవాడిని. కానీ ఆ revanth reddy గారి దుష్ట సావాసంతో భట్టి గారు కూడా చెడిపోయారు. నిన్న నా మీద మాట్లాడుతూ బాడీ షేమింగ్, నిన్న మీరు చూసుంటారు టీవీలో, వ్యక్తిగతంగా మాట్లాడారు, నా ఎత్తు గురించి మాట్లాడిండు. సరే, అది నేను కూడా మాట్లాడవచ్చు, కానీ నేను ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నా. ఎందుకంటే నాకు ఈ ఎత్తుల గురించి పొట్టోళ్ళు పొడుగోళ్ళు బాడీ షేమింగ్ దీంతో ఉపయోగం లేదు. నాకు ప్రజలు ప్రజలు ముఖ్యం, రాష్ట్రం ముఖ్యం, ప్రజల పక్షాన మాట్లాడడం నాకు ముఖ్యం. వ్యక్తిగతంగా మాట్లాడడం అంటే అంతకంటే గట్టిగా మాట్లాడగలుగుతాను, అంతకంటే దిగజారుడు రాజకీయాలు కూడా చేయగలుగుతాం. కానీ మాకు విలువలతో మాట్లాడడం అలవాటు. సో భట్టి గారు, నేను అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. కానీ నేను ఒకటే అడుగుతున్నా, అట్లీస్ట్ నిన్న మీరు మాట్లాడుతూ మహిళల్ని అదానీ చేస్తాము, అంబానీ చేస్తామని అన్నారు, కోటీశ్వరులు చేస్తామన్నారు, సంతోషం. నేను భట్టి గారిని సూటిగా అడుగుతా ఉన్నా, ఒకటి ఏప్రిల్ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ రోజు వరకు ఉన్న వడ్డీ లేని రుణం డబ్బులు వెంటనే విడుదల చేసి మహిళల పట్ల నీ చిత్తశుద్ధిని రుజువు చేసుకో, నంబర్ వన్. నంబర్ టూ, మీరు అన్నారు ఇరవై ఒక్క వేల కోట్ల వడ్డీ లేని రుణం ఇస్తామన్నారు కదా, ఆ ఇరవై ఒక్క వేల మహిళలు ఎంత రుణం తీసుకుంటే మొత్తం రుణానికి వడ్డీ లేని రుణం ఇస్తాము అని జీవోను సవరించి విడుదల చేయమని చెప్పి నేను భట్టి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా. మూడవది, నిన్న మీ ముఖ్యమంత్రి గారు నీ పేరు తీసుకొని చెప్పారు భట్టి గారు, మా భట్టి గారు స్టిచ్చింగ్ ఛార్జెస్ డెబ్బై ఐదు రూపాయలు పెంచిండని చెప్పింది కదా, ఈ రాష్ట్రంలో డెబ్బై ఐదు రూపాయలు ఏ మహిళకు కూడా రాలేదు, తక్షణమే ఆ డబ్బులు విడుదల చేయాలని చెప్పి నేను భట్టి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా. Number three. Number four, Bhatti గారు కొంచెం వెనక ముందు చూసుకోండి, మీరు ఆర్థిక శాఖ మంత్రి, అన్ని వివరాలు మీ దగ్గర ఉంటాయి. నిన్న భట్టి గారు మాట్లాడుతూ ఏమన్నాడో ముందు చూసిన తర్వాత నేను విషయానికి వస్తాను.